Bellampalli ప్రజలకి నమస్కారము. నా పేరు శ్రావణ్ భోగా, కన్నాల బస్తీ పద్నాలుగో వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థిగా నేను ఈరోజు బ్యాట్ గుర్తుకు నిలబడుతున్నాను. నేను గత ఇరవై సంవత్సరాల నుండి ప్రజల సమస్యలు కానీ ఎన్నో పోరాటాలు ఎన్నో చేశాము. నేను ఈరోజు నేను కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఇరవై సంవత్సరాల నుండి కష్టపడ్డాను. నాకు టికెట్ రాలేదని నేను బాధపడతలేను. ఎందుకంటే ఎందుకంటే మీకు అందరికీ తెలుసు టికెట్స్ ఎందుకు రాలేదని. కష్టపడ్డ వాళ్ళకి ఎప్పుడు కూడా టికెట్స్ అనేది రాదు. కానీ ప్రజల మధ్య ప్రజల కోసం పోరాటం చేసి ప్రజల ముందుకు వెళ్తే ఆ ప్రజలే నా బలం, ఈ వాడే నా అభివృద్ధి. వాళ్ళకి ఏం చేయాలన్నా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. ప్రజల సమస్య మీకు తెలుసు, వార్డు వార్డులో ఎన్ని ఏమేమి సమస్యలు ఉన్నాయో కావచ్చు, కాలువల విషయంలో కావచ్చు, లైట్స్ విషయంలో కావచ్చు, అదేవిధంగా మనకి పెన్షన్స్ విషయంలో కావచ్చు, ఇందిరా పథకం ఇండ్ల గురించి కావచ్చు, డ్రింకింగ్ వాటర్ మీ అందరికీ తెలుసు. మనకి ఆసిఫాబాద్ నుంచి వాటర్ వస్తుంది. మన జిల్లా ఏదండి? మన జిల్లా మంచిర్యాల. మనకు కావాల్సింది మంచిర్యాల ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుండి నీళ్ళు రావాలి. మనకి పది రోజుల నుండి కూడా ఇక్కడ వాటర్ పైపులు వలిగిపోయినాయి, వాటర్ సమస్య చాలా ఉంటాయి. ఇప్పుడు ఒక మూడు నెలలు అయితే మనకి ఎండాకాలం వస్తుంది, ఎంత ప్రాబ్లం అవుతుంది. ఆ ప్రాబ్లం కూడా నేను తీరుస్తా. ఎందుకంటే నేను ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు, మీ యువకుణ్ణి నేను ఎంత దూరమైనా నేను ఫైట్ చేస్తాను మీకోసం, ప్రజల మనిషిని నేను. ఈరోజు మీరు బ్యాట్ గుర్తుకు సీరియల్ నెంబర్ పది అమూల్యమైన ఓటు వేసి నన్ను మనస్ఫూర్తిగా భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, thank you so much.